Three, two, one. सपने पूरे होंगे नहीं? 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 Wow, great sir, congratulation sir.
Thank you sir.
నిగ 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 నిగలాడే కార్, నిగ నిగ నిగలాడుతుంది. ఈ కార్ ఎట్లా వచ్చింది తెలుసా? మీ ఫేస్ లో ఉప్పు ఉందా? మీ ఫేస్ లో బొగ్గుందా? అట్లా కాదు, మీ ఫేస్ లో, మన ఫేస్ లో ఏముంది? కారు ఉన్నది. Are you excited? Are you excited? So ఈ కార్ ఓనర్ ని చూద్దామా? చూద్దామా? సో ఈ కార్ ఓనర్ ని ఇన్వైట్ చేస్తున్నా. చాలా కష్టపడే వ్యక్తి, ఎన్నో ఏండ్లు ఇలాంటి డ్రీమ్ కలగన్నాడు, కానీ అక్కడ ఫుల్ఫిల్ కాలేదు, కానీ ఇక్కడ ఫుల్ఫిల్ అయింది. జస్ట్ 10 మంత్స్ లో, జస్ట్ 10 నెలల్లో కార్ అచీవ్మెంట్ అయిండు. సో ఇట్లాంటి వ్యక్తి, హార్డ్ వర్క్ చేసిన వ్యక్తి Krishna sir, come to the car dais. So Krishna sir feeling ఇందమ్మా? కృష్ణ సార్ ఫీలింగ్ ఇందమ్మా? మేడం, ఎట్లా అనిపిస్తుంది ఈరోజు మీకు? ఈ చేతిలో పట్టుకోండి, కార్ మీద చేతిలో పట్టుకోండి.
చెప్పు, ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా మీకు ఈరోజు? అందరికి చెప్పండి. బాగుందా? మీ ఆయనకు డ్రైవింగ్ వచ్చా? ఈరోజు మీ మ్యారేజ్ ఎన్నేళ్ళు అయిందమ్మా? 20 years. First time car కొంటున్నారు. ఎట్లుంది ఫీలింగ్ ఈరోజు? చాలా బాగుందా? మీరు మీటింగ్ రాలే కదా, కార్ లేనందుకే రాలే కదా ఇన్ని రోజులు? వచ్చిర్రా? ఓకే. మీరు ఈ సండే సండే, ప్రతి సండే నువ్వు ఆ పక్క సీట్లు ఉండాలి. ఏ మీటింగ్లో అయినా నీ ఫోటో రావాలి. ఓకేనా? ఓకేనా? మీరు కార్ తీసుకున్నాడు కాదు, వీళ్ళందరు కార్లు ఇప్పించాలి. ఓకేనా? పక్కా పక్కా. నేను రేపు నుంచే చూస్తా ఫోటోలలో. Over Krishna sir.
Sir, good morning friends, myself Macherla Krishna. So నేను అంటే మన వెస్టేజ్ మార్కెటింగ్లో జాయిన్ కాక ముందుకు 2024లో ఆగస్ట్ టైంలో ఒక అంటే రియల్ ఎస్టేట్లో వర్క్ చేసేటప్పుడు ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొందామని ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్ ట్రై చేసినాను. ఆ సెకండ్ హ్యాండ్ కార్ కూడా తీసుకునేటప్పుడు దాని మైలేజ్ ఎంత ఉంటుంది, దాని మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది, మెకానిక్ కూడా చూపెట్టడం జరిగింది. ఒకసారి మా అప్లైన్ వచ్చేసి మా హరి సార్, హరి సార్ని కూడా తీసుకొని అయ్యప్ప సొసైటీకి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా కార్లు చూసినాం, చెక్ చేసినాం, అన్ని కన్ఫర్మ్ అయ్యి బుక్ చేద్దామన్న టైంలో ఏమైందంటే సార్ ఒక రోజు నాకు సడన్గా, సార్ ఎస్ఆర్ నగర్లో ఉన్నారు, ఒకసారి రండి సార్ అంటే, సరే సార్ నేను ఎన్నిసార్లు పిలుస్తూ వచ్చినా ఒకసారి సార్ పిలుస్తూ పోదామని పోయినాను. పోతే అక్కడ పోతే నాకు వెస్టేజ్ మార్కెటింగ్ బోర్డు కనిపించింది ఎస్ఆర్ నగర్లో. సార్ దీని గురించి ఆల్రెడీ ఐడియా ఉంది, నేను ఆల్రెడీ 2021లో యూజ్ చేసిన ప్రోడక్ట్ అని చెప్పినాను. చెప్తే లేదు సార్, సార్ వస్తారు మాట్లాడదామంటే, అప్పుడే మా గ్రేట్ అప్లైన్ వచ్చేసి మా తంగడపల్లి శ్రీనివాస్ సార్ వచ్చిండు. వచ్చిన తర్వాత సార్ని చూసిన, సార్ మంచి సూట్ వేసుకున్నారు, ఖతర్నాక్ కనిపిస్తున్నారు, సార్ చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్ ఏమో నేను అనుకోని మీటింగ్ విన్న తర్వాత 5 మినిట్స్లో సార్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అది చాలా సింపుల్ ఉంది. సార్ ప్లాన్ చెప్తుంటే మధ్యలోనే చెప్పేస్తాను నేను, సార్ ఈ బిజినెస్ చాలా బాగుంది నేను చేస్తాను సార్ అంటే సార్ కూడా అప్పుడు నమ్మలేదు. సో సార్ని మళ్ళీ సార్ని అడిగిన, సార్ అప్పుడు సార్ గురించి చెప్పినప్పుడు నాకు అనిపించింది, నేను 7th class చదువుకున్నా సార్ అంటే సార్ 7th class చదివి సక్సెస్ అయిందంటే నేను ఇంకా ఫాస్ట్గా కావచ్చు అనిపించింది. అట్లా డిసిషన్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేసిన అంటే కంప్లీట్గా సార్ గురించి వీడియోలు చూడడం జరిగింది ఒక రోజు మొత్తం. అంటే సార్ వచ్చినప్పటి నుంచి మీ ఫేస్ అంటే యూట్యూబ్లో ఉన్న వీడియోలు అన్నీ చూసినాను.
యూట్యూబ్లో.
చూసిన తర్వాత నెక్స్ట్ డే ఐడి తీసుకున్నాను, ప్రోడక్ట్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. జస్ట్ ఒక 1 మంత్ నేను మా అప్లైన్తో ఇద్దరం కలిసి చేసినాం. సెప్టెంబర్లో, అక్టోబర్లో జస్ట్ ఒక మంత్లో ఒక 100 మందిని జాయిన్ చేసిన సార్.
సూపర్.
అక్కడి నుంచి స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు మీరు చూస్తుంటే చూస్తుంటే స్టార్ క్లియర్, స్టార్ డైరెక్టర్ అయినాను 3 మంత్స్లో, అదే 6 మంత్స్లో తర్వాత కార్ రావడం జరిగింది. So thank you so much ప్రతి ఒక్కరు. అంటే నేను చాలా వర్క్ చేసినాను, యోగా ప్రజెంట్ యోగా మాస్టర్ని, రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తున్నాను, ప్లస్ మోటివేషనల్ స్పీకర్ని, ట్రైనర్ని, రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్ని. ఇన్ని చేసినా కూడా ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే ఎంతో కష్టం ఉంది బయట. అలాంటిది ఇప్పుడు ఇందులో వచ్చిన జస్ట్ ఒక 10 మంత్స్లో కొత్త కార్ తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరు అవకాశం మొదలు, ఎందుకంటే ఆపర్చునిటీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే నేను చాలా మంది చెప్తుంటాను, నాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది అని దేవుని దగ్గరకు పోతారు. దేవుని దగ్గర కాదు, ప్రతి సండే హ్యాబిట్స్ మీటింగ్కి రండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. నాకైతే హ్యాబిట్స్ పోవడం జరిగింది. ప్రతి సండే పోతున్నాను మా అప్లైన్తోని. నాకు 10 మంత్స్లో కార్ వచ్చింది. నెక్స్ట్ గోల్స్ కూడా ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్లో కంప్లీట్ అయిపోతుంది, నాకు నమ్మకం కూడా వచ్చింది. Thank you so much.